వేసవికాలం వచ్చేసింది, మల్లె మొగ్గుల సీజన్ వచ్చేసింది కదా. సో ఈరోజు వీడియో అయితే టెర్రస్ గార్డెన్ మల్లె పూలు మనకు ఎక్కువగా రావాలనుకుంటే నేను ఒక చిన్న టిప్ ఫాలో అయ్యాను, అదేంటో తెలుసుకుందాం. హాయ్, నమస్తే, welcome back to our channel power of lifestyle. నేను మీ శ్రీదేవిని. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు టెర్రస్ గార్డెన్ గురించి వీడియో చాలా రోజుల తర్వాత గార్డెన్ వీడియో చే చేస్తున్నాను. చూడండి, ఈసారి అయితే కనుక మా చెట్లో చాలా మొగ్గలు గుబూరుగా కాస్తున్నాయన్నమాట. ఎన్ని మొగ్గలు వచ్చాయంటే అసలు నేను గార్డెన్ స్టార్ట్ చేసిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట ఇన్ని మొగ్గలు రావడము. నేను తెలుసుకున్న ఈ టిప్ మీతో షేర్ చేసుకోవాలనేసి వీడియో చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క కొమ్మకి కింద నుండి ఎన్ని మొగ్గలు ఉన్నాయి, అన్ని మొగ్గలు ఎంత హెల్దీగా ఉన్నాయి. అలాగే మల్లె పువ్వులు కూడా ఎంత గుబూరుగా ఎంత క్యూట్గా ఉన్నాయి. నేను ఫాలో అయిన టిప్ ఏంటంటే, సో ఈ ఆకులన్నీ కట్ చేసి సో అందులోనే వేసాను అనమాట. అదే పాట్లో ఈ చెట్టు ఏ పాట్లో అయితే వచ్చిందో ఆ పాట్లోనే వేసేసాము. అది కాకుండా సో మన కిచెన్లో ఉన్న వేస్టేజ్ ఉంటుంది కదా, అది వాటర్లో తడిపేసి ఆ వాటర్ వేస్తూ వచ్చా అనమాట. అలాగే ఈ ఆకులు కట్ చేయడం ఎప్పుడూ చేసేదాన్ని, కానీ ఆకులన్నీ తుంచేయడము కానీ అన్ సీజన్లో చేసేదాన్ని, అంతగా ఫ్లవర్స్ అయితే అంత ఎక్కువగా వచ్చేది కాదు. బట్ ఈసారి అయితే ఈ ఫిబ్రవరి టు మార్చ్ మంత్లో ఈ మొత్తం ఆకులు తీసేయడం జరిగిందనమాట. సో ఆకులు తీసేసిన తర్వాత ఈ కొత్త చిగురు ఏదైతే వస్తూ ఉందో ప్రతి ఒక్క కొమ్మకిను చూడండి మొగ్గులు వస్తూనే ఉన్నాయి కింద నుండి. ప్రతి కొమ్మకిను ఏ కొమ్మ కానీ కూడా ఖాళీగా లేదనమాట. ప్రతి కొమ్మకిను మొగ్గులు వస్తూనే ఉన్నాయి. సో వెరీ ఫస్ట్ టైం అనమాట ఇన్ని మొగ్గలు చూడడము. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఆ ఫ్లవర్స్ కూడా ఎంత గుబూరుగా ఉన్నాయి చూడండి, రేకులన్నీ ఎన్ని ఉన్నాయి, స్మాల్ రోజ్ చూసినట్టు అనిపిస్తుంది. ఎంత క్యూట్గా ఉందంటే ఆ స్మెల్ కూడా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే, రోజు ఈవినింగ్ అని మార్నింగ్ అని అట్లా గార్డెన్లోనే గడుపుతాను నేనైతే చాలా వరకు. క్లైమేట్ అయితే ఆ పూల స్మెల్తో బాగా నిండి ఉంటుంది. వీలైతే మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ కూడా కొద్దిగా వాటర్ వేయడానికి ట్రై చేయండి. నేనైతే అలాగే చేస్తున్నాను. సో మేబీ అది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు ఎక్కువ మొగ్గలు రావడానికి. మీరేం కేర్ తీసుకుంటారో ఇవి కాకుండా ఇంకా ఏమైనా కొత్తగా కేర్ తీసుకునేది అయితే తప్పకుండా కామెంట్ చేయండి. సో తప్పకుండా ఫాలో అవుదాం, అలాగే షేర్ చేసుకుందాం. బాయ్. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో వీడియోతో వీలైనంత తొందరగా కలుద్దాం. అందాక take care, stay healthy, bye.